మా ఇంటి దగ్గర గణేషుని దగ్గర అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. చాలా బాగా జరిగింది భవానీ టీచర్ వాళ్ళ ఇంట్లో అయితే అని చెప్పాను కదా. సో ఫుల్గా ఎంజాయ్ చేసినామని చెప్పినా కదా. సో ఫుల్ వీడియో పెడతా అని కూడా చెప్పాను కదా. సో అదే అనమాట ఇది. సో ఇంకా ఫస్ట్ వినాయకుడిని అయితే చాలా బాగా రెడీ చేసింది అనమాట. సో అందరం వెళ్ళి అయితే దేవుడికి అయితే మొక్కుకున్నాం. దాని తర్వాత అయితే సో ఇంకా కర్రీస్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. సో కొంతమంది అయితే కూరగాయలు అయితే కట్ చేసి ఇచ్చినాం అనమాట. సో ఇద్దరు అక్కలు అయితే వంట చేయడం అయితే ప్రిపేర్ చేసినారనమాట. చాలా బాగా చేస్తారనమాట. ఎప్పుడైనా వాళ్ళే వినాయకుని దగ్గర అన్నదాన కార్యక్రమానికి ప్రతిసారి కూడా వాళ్ళే వంట చేస్తారనమాట. చాలా బాగా చేసిండ్రు, ఇంకా చాలా బాగా చేస్తారనమాట. సో ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా డ్యాన్సులు కూడా చేసిండ్రు అనమాట అమ్మ వాళ్ళైతే. అన్ని వీడియోస్ పెట్టాను. సో నాకైతే ఏం పని చెప్పలేదు అనమాట. చిన్న చిన్న చేసిన నేను, కొత్తిమీర కట్ చేయడం, దాని తర్వాత కరివేపాకు తెంపడం చిన్న చిన్నవి చేసిన అనమాట. సో నువ్వు వీడియోలు తీసుకో అన్నారు అందరూ. నాకైతే ఫుల్ ఎంకరేజ్ చేసిండ్రు అనమాట అమ్మలందరూ. సో ఫుల్గా నేనైతే వీడియోలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఏది వదిలిపెట్టకు అన్ని వీడియో తీయమని అన్నారు. సో నేను కూడా అట్లనే ఏది వదిలిపెట్టకుండా అన్ని వీడియో తీత వీడియో అయితే తీసిన అనమాట. సో ఇంకా నాకైతే చిన్న చిన్న పనులు పనులు అయితే చేసిన అనమాట. ఎల్లిపాయలు తీయడాలు, ఆ కరివేపాకు దింపడాలు, కొత్తిమీర దింపడాలు అనమాట. సో భలే అనిపించిందండి నాకైతే. సో చూడండి ఇంకా ఎంత బాగా జరిగిందో. కొంతమంది అయితే కూరగాయలు కట్ చేయడంలో బిజీగా ఉంటే మరి కొంతమంది అయితే ఇంకా వంటలు చేయడంలో బిజీ అనమాట. మేమైతే రాయమల్లమ్మ అనమాట. ఇక్కడ కూర్చొని చేసిండ్రు, ఈమె రాయమల్లమ్మ అనమాట. సో బయటికి తీసి వెళ్ళి తీసుకొచ్చే సామాన్లు అయితే తొందరగా తెచ్చిస్తుంది అనమాట. చూడండి ఎంత ఎంజాయ్ చేసిండ్రు. ఇంకా వీళ్ళిద్దరైతే వంటలు ప్రిపేర్ చేసిన అనమాట. చాలా చాలా బాగా చేసిండ్రు అనమాట. సో ఇంకా భవనకైతే పాయసము, సేమియా అయితే ప్రసాదాలు అయితే అక్క ప్రిపేర్ చేసింది, చాలా బాగా చేసింది. సో చూస్తున్నారు కదా. సో నేనైతే చిన్న చిన్న పనులు అయితే చేసిన.
ఇక చాలా రకాల వంటలు అయితే రెడీ అయినాయి అనమాట. సో పప్పు, సాంబార్, ఆలుగడ్డ, వంకాయ, టమాటా, దాంతోపాటు పాపడ్స్, ఇంకా సేమ్యా పాయసం, దాని తర్వాత సిరా కూడా అనమాట. చాలా బాగా ప్రిపేర్ చేసిండ్రు అనమాట. సో చాలా బాగా అనిపించింది మాకైతే, ఫుల్ ఎంజాయ్ అనిపించింది అనమాట. దాని తర్వాత ఇంకా అందరం కలిసి తినడం అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా చూడండి ఫుల్ ఎంజాయ్ అయితే చేసినాం అన్నట్టు ఇట్లా. ఇంకా దేవుణ్ణి చూడండి ఎంత బాగా రెడీ చేసిందో అక్క, చాలా బాగా రెడీ చేసింది కదా. చూస్తుంటే ఈరోజైతే చాలా బాగా అనిపించింది నాకైతే వీడియో కూడా, అందుకనే ఫుల్గా అన్ని వీడియోస్ తీసాను అనమాట. సో మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. సో అన్ని రకాల వంటలు అయితే ప్రిపేర్ అయితే అయినాయి అనమాట. ఇంకా భోజనాలు అయితే వడ్డించినాము. దాని తర్వాత ఇంకా దేవుణ్ణి చూడండి ఎంత బాగా రెడీ చేసిందో అక్క అయితే. ఇంకా దేవుడి దగ్గర పసుపు కుంకుమ అక్షంతలు అయితే వేసినాం అనమాట. దాని తర్వాతే భోజనం అయితే వేసినాం అనమాట. సో చాలా బాగా అనిపించింది మాకైతే, ఎంజాయ్ అనిపించింది. ఫుల్ వీడియో చూసేయండి.
ఇంకా వచ్చిన వాళ్ళందరికైతే భోజనాలు అయితే వడ్డించేసినాం అనమాట. సో ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత ఒక్క పొద్దులు ఉన్న వాళ్ళందరూ తినేసిన తర్వాత ఇంకా మేము కూడా తినేసాం. చాలా బాగా జరిగింది అన్నదాన కార్యక్రమం అయితే. నాకైతే బాగా నచ్చింది. సో వీడియో మొత్తం చూసారు కదా, వెళ్ళేటప్పుడు ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. చాలా బాగా జరిగిందండి కార్యక్రమం అయితే.